IPL 2025లో పంజాబ్ Kings opener prabhsimran singh తన సూపర్ ఫామ్ను కొనసాగిస్తున్నాడు. ఈ మెగా టోర్నీలో భాగంగా గురువారం ధర్మశాల వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్లో కూడా prabhsimran singh బ్యాటింగ్తో అదరగొట్టాడు. ఈ మ్యాచ్లో హాఫ్ సెంచరీతో మెరిశాడు. తద్వారా ఓ అరుదైన ఘనతను ప్రభ్సిమ్రాన్ తన ఖాతాలో వేసుకున్నాడు. IPLలో పంజాబ్ కింగ్స్ తరఫున వరుసగా అత్యధిక 50+ స్కోర్లు సాధించిన ప్లేయర్గా రికార్డులకెక్కాడు. ఈ ఏడాది సీజన్లో ప్రభ్సిమ్రాన్ వరుసగా హాఫ్ సెంచరీలను సాధించాడు. ఇప్పటి వరకు ఈ రికార్డు విండీస్ దిగ్గజం Chris Gayle, David Miller, KL Rahul, Maxwell పేరిట సంయుక్తంగా ఉండేది. వీరంతా వరుసగా మూడు సార్లు పంజాబ్ తరఫున హాఫ్ సెంచరీలు నమోదు చేశారు. తాజా మ్యాచ్లో అర్ధ శతకంతో మెరిసిన ప్రభ్సిమ్రాన్ వీరిని అధిగమించాడు. అదే విధంగా IPLలో నాలుగు హాఫ్ సెంచరీలు నమోదు చేసిన తొలి అన్క్యాప్డ్ ప్లేయర్గా కూడా ప్రభ్సిమ్రానే కావడం గమనార్హం. ఈ సీజన్ ఇప్పటి వరకు ఈ మ్యాచ్తో కలిపి 12 ఇన్నింగ్స్లు ఆడిన ప్రభ్సిమ్రాన్ 487 పరుగులు సాధించాడు. ఆరెంజ్ క్యాప్ రేసులో ఆరో స్థానంలో కొనసాగుతున్నాడు.